సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఎక్సలెంట్గా ఉంది, ఎవ్రీ సీన్ ఎక్సలెంట్గా ఉంది. అంటే నాకు ముఖ్యంగా బాగా నచ్చినది ఏంటంటే మూవీలో ఇద్దరు వాళ్ళ కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారు బ్రో. ఇద్దరు స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారనమాట. వాళ్ళిద్దరి మధ్య వచ్చిన ఫ్రెండ్షిప్ వాల్యూస్ కావచ్చు, లేకపోతే రిమైనింగ్ సీన్స్ కావచ్చు, సో అంతా ఎక్సలెంట్గా ఉందన్నమాట. జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ కావచ్చు, సో ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉందన్నమాట. హైలైట్గా ఉంది మూవీ వచ్చేసి. అంటే నేను ఒకటే ఒకటి చెప్తాను బ్రో, కొంతమంది మూవీ సెకండ్ హాఫ్ స్లో అది ఇది అంటున్నారు. నేను ఒకటే ఒకటి నేను వాళ్ళకి చెప్తాను, మూవీ ఎక్సలెంట్గా ఉంది, తప్పులు పట్టే దానికి ఒక పాయింట్ కూడా లేదు. ఎంత ఫాస్ట్ గడిచిపోతుందో మనకు టైం తెలియదు అనమాట. ఇది ఒక emotional roller coaster ride. Movie ఎవరైతే స్లోగా ఉంటుందంటానో నేను వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తాను, మూవీ చూడటం కూడా ఒక ఆర్ట్ అనమాట. ఆర్ట్ వాళ్ళ లేదని నేను చెప్తాను. సో దానికి మించి నేను చెప్పలేను. ఎక్సలెంట్గా ఉంది. కొన్ని సీన్స్ అయితే స్పెల్ బౌండ్ అవుతాము.
టైటిల్ దగ్గర నుంచి ట్రైలర్ మొత్తం అన్నీ కూడా ఎక్స్పెక్టేషన్ పెంచినాయి, రీచ్.
పెంచాయి, చాలా వరకు రీచ్ అయింది. మొత్తం ఎవ్రీథింగ్ నైస్ అసలు. స్క్రీన్ ప్లే బాగుంది, కెమెరా టేకింగ్ బాగుంది, మొత్తం అంతా కూడా డిఓపి మొత్తం అన్నీ కూడా బాగానే తీశారు. యాక్టింగ్ పరంగా మొత్తం పర్ఫెక్ట్ అసలు, అందరూ కూడా బాగా చేశారు.
చాలా ఎక్స్పెక్టేషన్స్తో చాలామంది ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండ్ కానీ చాలా ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకొని వచ్చారు. వచ్చిన తర్వాత మూవీ అయితే బాగుంది. బ్రో ఎన్టీఆర్ క్యారెక్టర్ బ్రో, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, వాళ్ళు ఏ ఈగో ఫీలింగ్స్ ఏవు లేకుండా ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు డ్యాన్స్ ప్రకారంగా అయినా, ఇంకా యాక్షన్ సీన్స్ ప్రకారంగా అయినా అండ్ ఫైట్స్ ప్రకారంగా అయినా మూవీ అయితే చాలా బాగా తీసిర్రు. అండ్ ఎన్టీఆర్ని బాగా చూపించారు ఈ సినిమాలో. ఎన్టీఆర్ చాలా బాగుంటాడు ఈ మూవీలో. క్యారెక్టర్ అనేది ఎన్టీఆర్ది, అసలు క్యారెక్టర్ ఎన్టీఆర్ది అయినా ఇద్దరిది బాగుంది క్యారెక్టర్, ఇద్దరిది కూడా బాగుంది. అండ్ సినిమా చాలా బాగుంది, బాగా తీసిర్రు. స్టోరీ ప్రకారంగా అయితే స్టోరీ అయితే ఏం లేదు, action sequence, fights, dance. Plus ఏంటంటే వాళ్ళు dance and action sequence and fights. ఒకటి మైనస్ ఏంటంటే స్టోరీ లేదు సినిమాలో. స్టోరీ అనుకున్నంత విధంగా అయితే స్టోరీ ఎక్స్పెక్టేషన్ కొంచెం తక్కువ. బాగా తీసారు, బాగుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య వార్ అండ్ వార్, కానీ కొన్ని కొన్నిసార్లు చెడు చేస్తాడు, కొన్ని కొన్నిసార్లు మంచి చేస్తాడు. క్లైమాక్స్లో అంతా బాగుంటుంది.
యాక్టింగ్ అంటే ఎవరి యాక్టింగ్ వాళ్ళది, ఎవరి ఓన్ స్టైల్ వాళ్ళది. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని చెప్పలేం. ఇద్దరిని బాగా బ్యాలెన్స్ చేశారు. లేదండి, నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని.
అది ఒక ఆలోచన అండి.
బేసిక్గా
ఎవరిది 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 వారిది. అలా అనుకుంటే ఇద్దరిని కాపాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఇద్దరిని బ్యాలెన్స్ చేశారని అనుకుంటున్నాను. లేదండి, బేసిక్గా మేము ఎన్టీఆర్ ఫ్యాన్సే, కానీ మాకేం అలా అనిపించలేదు. ఓకే ఓకే,
అలా కంపేర్ చేస్తే ఎట్లా అండి? ఇద్దరు హీరోలు ఎవరైనా తక్కువ చేస్తారా? ఎవరు యాక్టింగ్ వాళ్ళదే, ఏ క్యారెక్టర్ తగ్గట్టు వాళ్ళు. ఇద్దరు ఎక్సలెంట్. ఎన్నిసార్లు చూడొచ్చు అంటే వాళ్ళ అభిమానాన్ని బట్టండి. సాటిస్ఫై నేనైతే ఇంకా సాటిస్ఫై అవ్వలేదు, ఇంకొకసారి ఇంకొకసారి చూడొచ్చు.
రష్ తగ్గాక మళ్ళీ ఇంకోసారి చూడాలని అనుకుంటున్నామండి.
అది మన సాటిస్ఫాక్షన్ అండి ఆబ్వియస్లీ.
లాస్ట్ సాంగ్ కూడా మధ్యలో పెట్టినట్టయితే ఇంకా బాగుండేదేమో అనిపించిందండి.